జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 19వ శ్లోకము. యస్య సర్వే సమారంభాః కామసంకల్ప వర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ప్రారంభము చేసినటువంటి పనులకు సమారంభములు అని పేరు. నేను వేరు శరీరము వేరు అని తెలియక రెండింటినీ ఒక్కటిగానే అని అనుకోవటాన్ని సంకల్పము అని అంటారు. అర్జున, ఆత్మను గురించినటువంటి జ్ఞానముతో చేస్తూ ఉండేటటువంటి నిత్య నైమిత్తిక కామ్యకర్మలు అన్నింటినీ నేను చేస్తున్నాను, నా కొరకు చేస్తున్నాను అని కాకుండా భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు, ఇది భగవంతుని కొరకు చేస్తున్నాను అని కర్మలను చేస్తూ ఉంటే ఆ పనులు చేస్తూ ఉన్నప్పుడు వెనక ఉండే నీకు ఆ అవగాహన ఉంది చూడు, దానినే జ్ఞానము అని అంటాం. ఆ రకమైనటువంటి స్పష్టమైనటువంటి అవగాహనతోని నేను వేరు శరీరము వేరు అనేటటువంటి జ్ఞానముతో నువ్వు చేస్తే ఆ జ్ఞానము ఒక అగ్నిలాగా నువ్వు ఇప్పటి వరకు కోట్లాది జన్మల నుండి చేసినటువంటి ఆ కర్మలన్నింటినీ కూడా దహించి వేస్తుందన్నమాట ఆ జ్ఞానం అనే అగ్ని. ఇప్పుడు చేసే పనులు కూడా నీకు బంధకములు కావు. అయితే ఈ రకంగా ఎవరెవరైతే నేను వేరు శరీరము వేరు, చేస్తున్నది నేను కాదు నా కొరకు కాదు అనేటటువంటి జ్ఞానముతో పనులు చేస్తూ ఉంటారో వారినే కర్మయోగి అని మహానుభావులంతా గుర్తిస్తూ ఉంటారు.
అంటూ భగవానుడు మనమంతా ఈ శరీరములో ఉన్నంతకాలము శాస్త్రవిహితమైనటువంటి నిత్య నైమిత్తిక కామ్యకర్మలను చేస్తూ నేను చేస్తున్నాను, నా కొరకు చేస్తున్నాను అని అనుకోకుండా భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు, ఇది భగవానుని కొరకే అనేటటువంటి ఒక భావనతోని ఒక అవగాహనతోని కర్మలను చేస్తూ ఆ అవగాహనాపూర్వకమైనటువంటి జ్ఞానము అనే అగ్నితోని మన ప్రాచీన కర్మలన్నింటినీ కూడా దహించి వేసుకుంటూ మనము ప్రకృతము చేస్తూ ఉండే, ప్రస్తుతము చేస్తూ ఉండే కర్మలను బంధకములు కాకుండా చేసుకుంటూ మోక్షానికి సోపానం వేసుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుః పండితం బుధాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కార్తవీర్యార్జునుడు తన 1000 బాహువులతో నర్మదా నదిని ముందుకు సాగకుండా అడ్డగించాడు. అయితే ఆ సమయంలో రావణాసురుడు మాహిష్మతీ నగరములో, మాహిష్మతీ నగర సమీపములో నర్మదా నదీ తీరములో దేవతారాధన చేస్తూ ఉన్నాడు. ఈ కార్తవీర్యార్జునుడు నర్మదా నదిని అడ్డగించటం వలన ఆ నర్మదా నది పొంగి ఆ రావణాసురుడి యొక్క ఆశ్రమాన్నంతటినీ ముంచివేసింది. అప్పుడు రావణాసురుడు ఆ స్త్రీల ఎదుట కార్తవీర్యార్జునుడిని అవమానించే ప్రయత్నము చేస్తే అప్పుడు కార్తవీర్యార్జునుడు ఆ దశకంఠుడిని, రావణాసురుడిని అవలీలగా పట్టి ఒక కోతిని పట్టుకొని లాగుకొని వచ్చినట్టుగా తీసుకొని వచ్చి ఇక వదిలిపెట్టేశాడు. సరే, అట్లా జరుగుతూ ఉండగా స ఏకదాతు మృగయాం విచరన్ విజనే వనే. ఒకనాడు కార్తవీర్యార్జునుడు ఏ పని లేక అరణ్యములో తిరుగుతూ వేటాడుతూ జమదగ్ని ఆశ్రమాన్ని సమీపించాడు. ఆ అరణ్యములో తీవ్రమైనటువంటి తపస్సులో ఉన్నటువంటి జమదగ్ని ముని ఆ కార్తవీర్యార్జునుడిని, అతని సైన్యాన్ని, అతని మంత్రులను అందరినీ సాదరముగా ఆహ్వానించాడు. సమస్తమును సమకూర్చగలిగినటువంటి కామధేనువును కలిగి ఉన్నందున ఆ జమదగ్ని ముని అందరికీ చక్కని ఆతిథ్యాన్ని కూడా ఇచ్చాడు. అదంతా చూసి కామధేనువు అనేటటువంటి ఒక రత్నమును కలిగి ఉన్నటువంటి ఆ జమదగ్నియే తనకంటే అధికమైనటువంటి శక్తి సంపన్నుడు అని కార్తవీర్యార్జునుడు భావించాడు. అందువలన అతడు, అతని సైన్యము ఆ జమదగ్ని మహర్షి ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని పెద్దగా మెచ్చుకోలేకపోయారు. పైగా అగ్నిహోత్రమును నిర్వహించుటకు అవసరమైనటువంటి ఆ కామధేనువును మాకు కావాలి, స అభిలాష స హైహయ, మాకు కావాలి అని కోరుకున్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 19వ శ్లోకము. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుః పండితం బుధాః. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుః పండితం బుధాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.